విద్యుత్ ఛార్జీలను ఇష్టానుసారంగా పెంచి ప్రజలను కూటమి ప్రభుత్వం దోచుకుంటుందని సీపీఎం నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల సమయంలో విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చాక అందుకు భిన్నంగా వ్యవహరించడం దుర్మార్గమన్నారు. విద్యుత్ సర్దుబాటు ఛార్జీల భారాలు రద్దు చేయాలని స్మార్ట్ మీటర్లు వ్యతిరేకిస్తూ సీపీఎం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. విజయవాడ గుణదల విద్యుత్ సౌధ వద్ద ప్లకార్డులు ప్రదర్శిస్తూ ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. స్మార్ట్ మీటర్లు, విద్యుత్ బిల్లులకు సంబంధించిన పోస్టర్లు దగ్ధం చేసే సమయంలో సీపీఎం శ్రేణులను పోలీసులు నిలువరించారు. ఈ నేపథ్యంలో ఇరు వర్గాల మధ్య కాసేపు తోపులాట జరిగింది. అనంతరం ఏపీపీసీఎల్ అధికారులకు బాబురావు, కాశీనాథులు విద్యుత్ ఛార్జీలు తగ్గించాలని వినతి పత్రాలు అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలు పెంచుతూ ప్రజలను దోచుకుంటుందని మండిపడ్డారు. సెకీతో ఒప్పందాన్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వ్యతిరేకించిన సీఎం చంద్రబాబు ఇప్పుడెందుకు రద్దు చేయడం లేదని ప్రశ్నించారు. జగన్ హయాంలో 2.40 పైసలకు విద్యుత్ ఒప్పందాలు చేసుకుంటే అవినీతి జరిగిందన్న చంద్రబాబు, లోకేష్లు యాక్సిస్ సంస్థతో 4 రూపాయలకు పైగా ఎలా ఒప్పందాలను కుదుర్చుకుంటారని నిలదీశారు. మైనింగ్ మాఫియాలాగా రాష్ట్రంలో విద్యుత్ మాఫియా నడుస్తుందని విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం, డౌన్ డౌన్ రాష్ట్ర ప్రభుత్వం. తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు, తగ్గించాలి పెంచిన కరెంటు ఛార్జీలు, తగ్గించాలి పెంచిన
అదానీని జైలుకు పంపకుండా మోడీ అడ్డం పడుతున్నారు, బీజేపీ అడ్డం పడతా ఉంది, కూటమి ప్రభుత్వం అడ్డం పడతా ఉంది. జగన్మోహన్ రెడ్డి అవినీతి ఒప్పందం చేస్తే చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు కాపాడుతున్నారు? రద్దు చేయండి మీకు ధైర్యం ఉంటే, చిత్తశుద్ధి ఉంటే. లేదు, మీరు కూడా ఆ మాఫియాలో భాగమే. అదే కాదు, 4.60 పైసలకి, 2 రూపాయలు 50 పైసలకి విద్యుత్తే ఎక్కువ రేట్ అంటే ఇవాళ 4.60 పైసలకి ఒప్పందం కూటమి ప్రభుత్వం యాక్సిస్ సంస్థతో ఒప్పుకుంది. ఎవరు కట్టాలి? ఇది మాఫియా కాదా? ఇది జనాన్ని దోపిడీ చేయటం కాదా అని అడుగుతా ఉన్నాం. పైపెచ్చు 2 కోట్ల స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు.
బాగున్న మీటర్లు ఎందుకు తీసేస్తున్నారు? ఇది అదానీ కంపెనీతో ఒప్పందం. 30,000 కోట్ల రూపాయలు మన రాష్ట్రంలో, దేశమంతా మోడీ ప్రభుత్వం ఇదే రకంగా మీటర్లు మార్చేస్తూ ఉంది అదానీ కోసం, అంబానీ కోసం. ఈ 30,000 కోట్ల రూపాయల స్మార్ట్ మీటర్ల పేరుతో దండుకుంటున్నటువంటి అదానీ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కుమ్మక్కైపోయినాయి. అందుకే కరెంటు మనందరికీ షాక్ ఇస్తున్నారు. దీన్ని సహించేది లేదు.
అదానీతో మీకు ఒప్పందం కుదిరిందా? అందుకని అదానీ మాఫియాలో మీరు కూడా భాగస్వాములు అయ్యారా? అందుకని స్మార్ట్ మీటర్లు పెట్టమని చెప్పి అడుగుతున్నారా అని చెప్పని అడుగుతున్నాం. పెట్టెత్తడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు మీరు. ఇది ఎంత మాత్రం కూడా తగదు. గత అనుభవాల్ని గుర్తుకు తెచ్చుకో చంద్రబాబు నాయుడు గారు. ఇది 10 ఏళ్ళు కాదు, 14 ఏళ్ళు కాదు, భవిష్యత్తులో ఆ రకమైనటువంటి పరిస్థితే వస్తే ప్రజలు తిరస్కరిస్తారు నిన్ను. మళ్ళీ ఏ పవర్ అయితే నిన్ను తీసుకొచ్చింది ఆ పవరు, ఈ పవర్ వల్ల నీ పవర్ కూడా కోల్పోతావని చెప్పారని ఈ సందర్భంలో చెప్పదలిచాం. పవర్ని నిలబెట్టుకోవాలి అని అనుకుంటే స్మార్ట్ మీటర్లు రద్దు చేయండి. 2 కోట్ల స్మార్ట్ మీటర్లని ఆపండి. అదానీ మాఫియాలో మీరు భాగస్వాములు కామాకండి. ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టండి, తప్పమాకండి మాట. అసెంబ్లీలో దీని మీద రద్దు చేస్తూ అదానీ సెకి యాక్సిస్ ఒప్పందాలను రద్దు చేస్తూ తీర్మానం చేయించండి అని చెప్పారని సిపిఎంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో మా పోరాటాన్ని మరింత ఉత్సాహంగా ముందుకు తీసుకెళ్లేటువంటి దానికి ప్రజల్ని సమీకరించి ప్రజల తరఫున పోరాటానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఉన్నాం.